హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము వెలగపండు పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందు వెలగపండ్లను ఎలా చెక్ చేసుకోవాలంటే, వీడియోలో చూపించినట్టుగా వెలగపండును కనుక కొంచెం హైట్ నుంచి కనుక కింద వేస్తే బంతిలాగా కనుక పైకి ఎగిరిందంటే ఆ వెలగపండు పండినట్టు. చూసారు కదా, చివరగా వేసింది ఎక్కడ వేసింది అక్కడే ఉంది, అంటే అది పచ్చిగా ఉన్నట్టు. ఈ విధంగా వెలగపండుని మనము చెక్ చేసుకోవచ్చు. వెలగపండు పచ్చడికి పండు గనకైతే చాలా బాగుంటుందండి. వెలగపండు పుల్లగా ఉంటుంది కదా, పండు గనకైతే చాలా బాగుంటుంది. చూసారు కదా ఎలా చెక్ చేసుకోవాలో. కొంచెం కిందకి కనుక వేసామంటే బంతిలాగా కనుక పైకి ఎగిరిందంటే, అంటే కొంచెం స్ప్రింగ్ లాగా ఎగిరిందంటే అది వెలగపండు లోపలంతా పండినట్టు. ఎక్కడ వేసింది అక్కడే కనుక ఉంటే అది పచ్చిగా ఉన్నట్టు. నా దగ్గర 5 ఉన్నాయి, ఒకటేమో పచ్చిగా ఉంది. 4 వెలగపండ్లని పగలగొట్టి లోపలుండే గుజ్జునంతా మనము ఒక చాకుతో సహాయంతో కానీ లేకపోతే ఒక స్పూన్ సహాయంతో కానీ ఆ గుజ్జునంతా విడిగా తీసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించినట్టుగా ఒక చిన్న పరికరం తీసుకొని దాంతో కనుక వెలగపండును కనుక కొట్టామంటే అది మధ్యలోకి పగులుతుంది. దాని లోపల నుంచి గుజ్జుని స్పూన్తో కానీ చాకుతో కానీ విడిగా తీసుకోవాలి. చివరిగా చూపించిన పండు చూశారు కదా, లోపల ఎర్రగా పండిపోయి పచ్చిగా ఉండి అది సరిగా లేదండి, అందుకని ఆ పండుని పక్కన పడేస్తున్నాను. ఈ విడిగా ఉండే ఈ 4 పండ్లలో నుంచి గుజ్జుని యువతలకి తీసుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు నా వీడియోలు కనుక నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి. అసలు నేను చేసే ఐటమ్స్ ఎలా ఉంటున్నాయి, మీకు ఎలా వస్తున్నాయని కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను దేవుడికి సంబంధించినవి షార్ట్ వీడియోస్ పెడుతున్నానండి. చాలామంది లైక్ చేస్తున్నారు, వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. చూశారు కదా, మనము ఈ గుజ్జు తీసుకున్న డొప్పల్ని పడేయక్కర్లేదండి. మనం కార్తీక మాసంలో నీళ్ళల్లో దీపాలు వదులుకుంటాం కదా, వాటికి ఇవి చక్కగా ఉపయోగపడతాయి. దీనికి కావలసిన పదార్థాలు చూద్దామండి. పచ్చడికి ఆవాలు, ధనియాలు, మెంతులు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కొద్దిగా నూనె, ఒక 10 ఎండుమిరపకాయలు, 4 పచ్చిమిరపకాయలు, తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా ఇంగువ, కొంచెం చింతపండు, ఎక్కువ అక్కర్లేదండి, చిటికెడు అంటే కొంచెంగా బెల్లం.
చింతపండు ఎక్కువ వేసుకోవద్దండి. వెలగపండు రుచి చూడండి, చాలా పుల్లగా ఉంటుంది. వగరు తగ్గిపోవడానికి, అంటే వెలగపండు పులుపు వగరు ఉంటుంది, వగరు తెలియకుండా ఉండడం కోసం కొంచెంగా చింతపండు వేస్తాం అంతే. ఇప్పుడు పొయ్యి వెలిగించుకొని బాణలు పెట్టి బాణట్లో 2 టేబుల్ స్పూన్లు నూనె వేసి దాంట్లో ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, మనం ఇందాక చూపించాం కదా అవన్నమాట. ధనియాలు, మెంతులు మాత్రం హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. కొరవన్ని 1 టేబుల్ స్పూన్ నిండుగా వేసుకోవచ్చు. ఒక 10 ఎండుమిరపకాయలు వేసుకొని లో ఫ్లేమ్లో నిదానంగా తాలింపుని దోరగా వేయించుకోవాలండి. తాలింపు ఎప్పుడు మాడిపోకుండా ఉండాలి కాబట్టి దోరగా వేయించుకోండి. వెలగపండు ఉండే పులుపును బట్టి మనం కారం వేసుకోవాలండి. మీరు కారం తక్కువగా తినే పని అయితే కొంచెం ఎండుమిరపకాయలు తగ్గించుకోవచ్చు మీరు తినే కారాన్ని బట్టి. కానీ ఈ పచ్చడికి కొంచెం కారం ఉంటేనే రెండో రోజుకి పులుపు వలన కారం తగ్గిపోతుందండి. వీటన్నిటినీ కలిపి దోరగా వేయించుకొని దీంట్లో కొద్దిగా ఇంగువని వేసుకొని ఇంగువను కూడా ఈ తాలింపు మొత్తంలో కలిసేటట్టుగా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు పొయ్యి ఆఫ్ చేసి ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత మీరు మిక్సీలో అయినా వేసుకోవచ్చు, రోట్లో అయినా దంచుకోవచ్చు. నేను ఒకసారి మీకు రోట్లో ఎలా దంచుకోవాలో చూపిద్దామని నేను రోట్లో దంచి చూపిస్తున్నానండి. తాలింపునంతా రోట్లో వేసుకొని నిదానంగా ఇదంతా మెత్తగా మెదిగేటట్టుగా దంచుకోండి. ఫ్రెండ్స్, దీంట్లో మీకు కొత్తిమీర చూపించడం మర్చిపోయాను. పచ్చడి అంతా ఇలా దంచుకున్న తర్వాత మనము వెలగపండు గుజ్జు వేసుకునేటప్పుడు కొద్దిగా కొత్తిమీరను కూడా వేసి దంచుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, దీనికి 1 టేబుల్ స్పూను ఉప్పు, అంటే రుచికి సరిపడినంతగా ఉప్పు కూడా వేసుకొని ఈ తాలింపంతా మెత్తగా మెదిగేటట్టుగా దంచుకోండి. మీరు మిక్సీలో అయితే అన్నీ వేసి ఒకసారి కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోండి. అదంతా బాగా మెదిగిన తర్వాత కొద్దిగా చింతపండు, బెల్లము వేసి కూడా దంచేసుకోండి. ఈ ఐటమ్స్ అన్నీ బాగా కలిసిపోయిన తర్వాత వెలగపండు గుజ్జు ఉంది కదా, దాన్ని కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ, మీరు మిక్సీలో అయినా సరే మొత్తం ఒకసారి వేయకండి, అది కొంచెం తడి ఉంటుంది కదా, అది బ్లేడ్లు తిరగపోవచ్చు. కొద్ది కొద్దిగా వేసుకొని ఈ కారం మొత్తంలో వెలగపండు గుజ్జంతా కలిసేటట్టుగా కలుపుకోండి. ఈ విధంగా కొంచెం కొద్దిగా వేసుకొని దంచుకుంటూ మిక్సీలో అయినా సరే కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీని ఒకసారి రెండుసార్లు అట్లా లైట్గా తిప్పుకుంటూ దీంట్లో వాటర్ ఏమి ముందు యాడ్ చేసుకోకండి. ఒకవేళ మీకు ఇది గట్టిగా ఉన్నది అని కనుక అనిపిస్తే బాగా కాచిన నీళ్ళని, అంటే నీళ్లు బాగా తెల్లబెట్టి పక్కన పెట్టుకోండి. ఒక అర గ్లాసు, చిన్న గ్లాసు ఉంటుంది కదా, 2 టేబుల్ స్పూన్లు, ఆ విధంగా మీకు ఎంత నీళ్ళు పడుతుందో కాచిన నీళ్ళని మాత్రమే దీంట్లో వేసుకోండి. ముందు కొద్ది కొద్దిగా వేసుకోండి. దంచేటప్పుడైతే అక్కర్లేదండి, మీరు మిక్సీలో వేసుకునే పని అయితే వాటర్ అవసరం పడవచ్చు. అలా వాటర్ కనుక వేసుకోవాలనుకుంటే కాచిన నీళ్ళను మాత్రమే వేసుకోండి. సన్నీళ్ళను కనుక వేసుకున్నారంటే పచ్చడి రెండో రోజుకి కొంచెము వాసన వస్తుందండి. అంటే పచ్చిమిరపకాయలు అన్నీ వేసాం కదా, అందుకని కాచిన నీళ్ళను వేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా పచ్చడిని దంచేసుకోండి. దంచి ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు దీని మీద పై తిరగమాతకి ఇందాక బాణట్లోనే 1 టేబుల్ స్పూను నూనె వేసి ఆయిల్ అంతా బాగా కాగిన తర్వాత ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, అంతేనండి, ఇంకేం వేయక్కర్లేదు. ఇవి మాత్రం వేసి తాలింపు బాగా కాగిన తర్వాత శుభ్రంగా కడిగి ఉంచుకున్న కరివేపాకును కూడా కొద్దిగా వేసుకొని ఈ తాలింపు దోరగా వేగిన తర్వాత దీంట్లో మళ్ళీ ఇంగు వేయక్కర్లేదండి. మనం ఇందాక దంచి పెట్టుకున్న పచ్చడిని దీంట్లో వేసి బాగా కలిసేటట్టుగా కలపండి. బాగా కలిసిన తర్వాత పొయ్యిని సిమ్లో పెట్టేసి, అంటే మంట పూర్తిగా తగ్గించి ఒక్క 2 నిమిషాలు నూనెలో ఈ పచ్చడిని మగ్గనివ్వండి. ఎందుకంటే పచ్చిది కదా ఎలగపండుది, అందుకని ఒక్క 2 నిమిషాలు కనుక పచ్చడిని మగ్గించారంటే పచ్చడి రెడీ అయిపోతుందండి. ఇది ఎన్నో ఔషధ గుణాలున్న పచ్చడండి. వెలగపండు మీరు వినాయక చవితికి తీసుకొచ్చుకో ఉంటారు కదా, ఆ వెలగపండుని చూసుకొని బాగా పండి గనక ఉంటే చక్కగా పచ్చడి చేసుకోండి. ఈ విధంగా తడి తగలకుండా, ఒకవేళ మీకు నీళ్ళు అవసరమైతే వేడి నీళ్ళను ఉపయోగించి కనుక చేసుకున్నారంటే పచ్చడి 3 రోజులు ఉంటుందండి బయట పెడితే. ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా ఉంటుంది. చూడండి ఎంత టేస్ట్గా ఉంటుందో. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పచ్చడి కలుపుకొని కనుక తింటుంటే ఎంతో మధురంగా ఉంటుందండి.